Welcome to P S V G R News.
వారి వారి కోరికలు, ఆశలు ఏదైనా ఉండొచ్చు, ఏదైనా తప్పిదాలు లేకపోతే మెరుగుపరచడానికి ఇది మా కోరికని ఎప్పుడైనా కూడా ఒక నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చి ఇంత సమయం అని ఇస్తారు. ఆ సమయం అయిన తర్వాత ఒకవేళ కుదరకపోతే, మేము అడిగిన షరతులు మీరు అంగీకరించకపోతే అప్పుడు మేము చేయాల్సిన పనులు, అది బహిష్కరించడమా, నాన్ కోఆపరేషనా, ఏ విధంగా అయినా పెన్ డౌన్, రకరకాల ఉద్యమాలు ఉన్నాయి. అలాంటి చేసే ఆస్కారం ప్రతి ఒక్కరికి హక్కులాగా ఉంది. ప్రస్తుతానికి నాకు తెలిసి ఇది చేయాలి అనే ఆలోచన వచ్చింది. నేను ఇప్పుడే కమిషనర్ గారిని కూడా అడిగిన, ఈరోజు ఉదయం అందరూ ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో ఉండి ఎవరు ఆ నోటీస్ ఇవ్వలేకపోయారని, మరి ఇచ్చిన తర్వాత డెఫినెట్గా వాళ్ళ కోరికలు దాని మీద దృష్టి పెట్టి పైకి కూడా తీసుకుని వెళ్ళి తప్పకుండా వారు ఈ సమాజంలో ఎస్పెషలీ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వినూత్నంగా సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఆరంభమైందే ఇప్పుడు. అందుకని వారి వారిని చూసుకునే బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో వారికి ఎటువంటి లోటుపాట్లు జరగవు. మధ్యలో కూడా ఎవరో ఒకరు ఆ ప్రతిపక్షం వాళ్ళు వాలంటీర్లు మాట అన్నప్పుడు నా వరకు నేను ఎప్పుడు కూడా ఫ్రంట్ లైన్లో ఉండే సోల్జర్స్ వీళ్ళు, వాళ్ళు చేస్తున్న సేవలను గుర్తించాలని సెల్యూట్ చేస్తుంటాను ఇప్పుడు కూడా. ఇప్పుడు కూడా అదే చేస్తాను. I salute the volunteers and వారి కోరికలు తప్పకుండా నేను విని నా దగ్గర కూడా రావచ్చు, వచ్చి నేను వాళ్ళ కోరికల్ని నేను కూడా కరెక్ట్ అయిన సమర్థిస్తూ పైకి తీసుకుని వెళ్ళి పరిష్కరిస్తాను.